హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం గోధుమ పిండి బెల్లంతో healthy and tasty biscuits prepare చేద్దాము. ఫస్ట్ అయితే దీనికోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని ఈ బెల్లం మొత్తం కరిగించుకుందాము. ఆ తర్వాత ఒక గిన్నెలోకి అదే కప్పుతో 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని చిటికెడు సాల్ట్ని, కొంచెం సోడా ఉప్పుని, 3 స్పూన్ల కరిగించుకున్న నెయ్యిని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మనం కరిగించుకున్న బెల్లం పాకాన్ని కూడా వేసుకొని సేమ్ చపాతీ ముద్దలాగా అయితే చేసి పెట్టుకుందాము. ఆ తర్వాత చపాతీ బల్లకి కర్రకి కొంచెం నూనెను పూసుకునేసి ఈ పిండిని చపాతీ కర్రతో బాగా ప్రెస్ చేసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఆ తర్వాత వేడివేడిగా ఉన్న నూనెలోకి అయితే ఈ బిళ్ళల్ని వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 సైడ్స్ అయితే తిప్పుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇంతే అండి, చాలా ఈజీ కదా. మన వీడియో నచ్చితే please like, share and subscribe to our channel.